నమస్తే మేడం. మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నమస్తే. వీక్షిస్తున్న ఎల్ అందరి ఆత్మ బంధువులందరికీ నమస్కారములు. ఈ ఆత్మజ్ఞానాన్ని నాకు పరిచయం చేసిన మన ఆధ్యాత్మిక తల్లిదండ్రులు గురువులైన బ్రహ్మర్షి పత్రిజీకి, స్వర్ణమాలమ్మకు వాళ్లకు శతకోటి వందనములు. బళ్ళారి నుంచి వచ్చినాము. ఇక్కడ కైలాస్పురిలో పార్వతీ పిరమిడ్ దగ్గర మీరు అవకాశం ఇచ్చిన Nature Meditation Channel వారికి ద్రాక్షాయనం నుంచి మీరు నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఈ జన్మ ఇచ్చిన నా తల్లిదండ్రులకు, కాశీ విశ్వనాథ్ శెట్టికి, పుష్పావతి అమ్మకు కృతజ్ఞతలు.
మీ పేరు?
నా పేరు సుజాత, బళ్ళారి నుంచి వచ్చినానండి.
ఓకే.
ఇక్కడ కైలాస్పురిలో నా ఇంటర్వ్యూ మీరు తీసుకుంటున్నందుకు చాలా కృతజ్ఞతలు.
ఓకే మేడం. ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు? ఎవరి ద్వారా వచ్చారు?
నేను మా అక్క ద్వారా వచ్చినానండి. టూ థౌజండ్ ఎయిట్లో ఈ ధ్యాన మార్గంలో, జ్ఞాన మార్గంలో ప్రవేశించినాను.
ఓకే.
అందరిలాగానే ఎక్కువ శాతము నైంటీ పర్సెంట్ ఏదో ఒక మనము జ్ఞానం ముందర కష్టం అనుకుంటాము. ఈ జ్ఞానం వచ్చినాక, ఈ ధ్యానము శక్తి తెలిసినాక, అదొక ఛాలెంజ్ అని తెలిసినాక ఎంతో ఆనందంగా జ్ఞానంగా జీవిస్తాము. అలా ఛాలెంజ్ వచ్చినాక ఈ జ్ఞాన మార్గంలో ప్రవేశించినాను మా అక్క ద్వారా. కానీ ముందర పరిచయం అయినా కూడా ధ్యానము నేను పట్టుకోలేదు. నా ఛాలెంజ్ ఓపెన్ అయినాకనే ఈ జ్ఞాన మార్గంలో, ధ్యాన మార్గంలో ప్రయాణిస్తున్నాను.
Okay, very good madam. Madam, మరి ధ్యానంలోకి వచ్చాక మీలో కలిగిన మొట్టమొదటి మార్పు కానీ అనుభవం కానీ ఏమైనా ఉంటే పంచుతారా?
అందరిలాగానే నేను కూడా అలానే అనుకున్నాను. ముసలోళ్ళు అయినాక చేసుకోవాలి, చిన్న వయసులో ఏం అవసరం లేదు, టైం వేస్ట్ అని. కానీ చేసినాక అప్పుడు ఆ శక్తి, ఆ జ్ఞానము, నా జీవితంలో ఎన్నో అనుభవాలు జరిగినాయి, లెక్కలేనన్ని. కానీ ఇంకా ఇప్పటికి కూడా తెలుస్తూ ఉన్నాయి నాకు ఎన్నో అనుభవాలు అయినాయని.
ఓకే. ఓకే.
అంటే మనము ఎవరు ఏమి అని తెలుసుకుంటూ పోతున్నామండి, ప్రతినిత్యం ఎదుగుతూ పోతున్నాం. ఈ సముద్రం అంతా జ్ఞానం ఉంది కదా, అది ప్రతినిత్యము మనము మన నిత్య జీవితంలో సక్రమంగా అన్ని బాధ్యతలు నిర్వర్తిస్తూ సైమల్టేనియస్గా ఆధ్యాత్మిక పనులు చేసుకుంటూ ఎంతో చక్కగా జ్ఞానంగా జీవిస్తున్నామండి.
ఓకే.
ఈ అదృష్టం కైలాస్పురిలో నాకు ఇంటర్వ్యూ చేసే భాగ్యము కల్పించినారు మీరు.
Okay.
చాలా కృతజ్ఞత.
Okay madam. Madam, చిన్నపిల్లలు కానీ యూత్ కానీ ఈ రోజుల్లో తప్పుడు మార్గంలో చాలామంది ఉన్నారు. వారికి ధ్యానం గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
ఆహ్, పిల్లలకి ఏ వాళ్ళు స్వచ్ఛంగానే ఉంటారు. కానీ వ- అంటే వాళ్ళ ఫ్యూచర్‌లో ఇప్పుడు మనలాగానే వాళ్ళు కూడా చిన్నప్పుడు ఎంతో స్వచ్ఛంగా, ప్యూరిటీగా ఉంటారు. పోంగా పోంగా ఈ ప్రపంచ వ్యవహారంలో జీవిస్తూ పోతారు కదా! దా- అక్కడుండే డిస్టర్బెన్స్ వాళ్ళు అటాచ్ చేసుకుంటారు.
ఓకే.
అందుకనే మన పూర్వీకులు, ఋషులు, గురువులు, దేవతలు చిన్న వయసు నుంచే ఆంజనేయ స్వామి రెండేండ్ల నుంచే చేసినారు. ఆహ్, శంకరాచార్యులు ఏడేండ్ల నుంచే చేసినారు. రమణ మహర్షి ఏడేండ్ల నుంచే చేసినారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది యోగులు, గురువులు, దేవతలు చిన్న వయసు నుంచినే రాముడు, కృష్ణుడు అందరూ చిన్న వయసు నుంచే చేసినారు.
హ్మ్.
ఎందుకంటే ఈ ఈ జ్ఞానము ఆహ్, ఈ ధ్యానం చేస్తేనే మనము అంతా క్లీన్ చేసుకొని ముందర ఇప్పుడు ప్యూరిటీ ఉంటారు మీరు.
హ్మ్.
ముందర మనలో ఉండే ఈ చైతన్యం గురించి ఇంకా తెలుసుకున్నాక ఏది వచ్చినా మన జీవితంలో ప్లస్ వచ్చినా, మైనస్ వచ్చినా రెండు మన మంచి కోసమే అనేది తెలుస్తుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ప్లస్ వస్తే ఏమి ఇంకా మంచిదే అనుకుంటారు. కానీ ఎన్నో ప్లస్‌లు వచ్చినాక జీవితంలో మనకు మనుషుల సహజ లక్షణం ఏమంటే అహంకారం వస్తుంది.
యెస్.
ఆ అహంకారం వచ్చినప్పుడు ఏమైపోతుందంటే మనం ఎంతో శక్తిని, జ్ఞానాన్ని దుర్వినియోగం చేసుకుంటాం.
అవును.
అందుకని ఈ ధ్యానం వలన ఆ జ్ఞానం మనకు అర్థమైతే ఎంత మనకి ఏది వచ్చినా జీవితంలో జ్ఞానం కానీ, శక్తి కానీ, ధైర్యం కానీ ప్రతి ఒక్కటి వచ్చినా కూడా నిమిత్తంగా ఎ- ఎలా దేవతలు, గురువులు ఎంతో ఒదిగి, ఎంతో వినయంగా ఎలా ఉంటారో అలానే మనం కూడా ఉండి మన జన్మ సార్థకం చేసుకుంటాం.
హ్మ్.
ముక్ష- ము- ముక్తి పొందుతాం.
హ్మ్.
మైనస్ వచ్చినా కూడా ఏమైపోతుంది, మనము కృంగిపోతాం.
హ్మ్.
రెండు ప్లస్‌లు వచ్చినా, మైనస్ వచ్చినా రెండుని సమానంగా హ్యాండిల్ చేయాలి.
హ్మ్.
ధ్యానం వలన ఏమొస్తుందంటే, ధ్యానం వలన ఈ జ్ఞానం వలన ఏమొస్తుందంటే దాన్ని రెండుని ఎలా గురువులు, దేవతలు ఎలా హ్యాండిల్ చేస్తారో, ఎన్ని వాళ్ళకు కష్టాలు వచ్చినాయి, వాళ్ళకు సుఖాలు వచ్చినాయి. కానీ ఎక్కడ వాళ్ళు ది- దిగజారిపోరు, అహంకారంతో ప్రవర్తించరు వాళ్ళు. ఉండరు, అలాగా జీవించరు వాళ్ళు.
హ్మ్.
ప్రతి ఒక్కటి లోక కళ్యాణ పనుల కోసము, మన కళ్యాణం కోసమే వచ్చినాయి అని వాళ్ళు అర్థం చేసుకొని ఎంతో ఆనందంగా జీవిస్తారు. జ్ఞానంగా జీవిస్తారు. అందుకే ఇప్పుడు కూడా మనము బుద్ధుణ్ణి, ఇవాగ మనం ఇప్పుడు ప- బ్రహ్మర్షి పత్రిజీని, ఇలా ఎంతో మంది గురువులు ఇప్పటికీ మనం తలుచుకుంటున్నాము అంటే వాళ్ళు ఆ రకంగా జ్ఞానంగా, ఆనందంగా జీవించినందుకే.
కేవలం
అందుకే మీరందరూ పిల్లలందరూ ఆహ్, మీరిప్పుడు స్వచ్ఛంగా ఉన్నారు.
అవును.
తర్వాత పెద్దగా అయినాక ఎన్నో వస్తుంటాయి జీవితంలో. అవన్నీ చక్కగా హ్యాండిల్ చేయడానికి ధ్యానము, ధ్యానం చేస్తేనే ఈ జ్ఞానం అర్థమవుతుంది. యా జ్ఞానము? ఆత్మ జ్ఞానం అర్థమవుతుంది.
యెస్.
అప్పుడు మనము ఆనందంగా జీవిస్తాం ఏది ర- వచ్చినా కూడా.
అవును. ఓకే మేడం. చాలా ఎక్సలెంట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. మేడం, ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే డెవలప్‌మెంట్ కోసం చెట్లు నరికేయడం, పొలాలనేమో చెరువులుగా మార్చడం లాంటివి చేసి పొల్యూషన్‌కి గురవుతున్నారు. మరి అలాంటి వాళ్ళకి మీరేమైనా సలహా ఇవ్వదలుచుకున్నారా?
అలా అ- అదే చూడండి, ఇప్పుడు నేను చెప్తాను కదా, మనము అజ్ఞానంలో ఉంటే ఏమవుతుందంటే మనం ఏమి తప్పులు చేస్తున్నాం అనేది తెలియదు. ఎప్పుడు ఈ జ్ఞానము ధ్యానం చేసేస్తే మనం ఏమి తప్పు చేస్తున్నామో అది తెలుసుకొని అది చేయకుండా అయినంత మనము ఆ, ప- ప్రకృతిని నాశనం చేయకుండా, ఆ అది ఏమైనా నిరవలేదు ఇంకా అన్నప్పుడు కూడా దానికి క్షమాపణ చెప్పుకొని మళ్ళీ ఓ మనకి ఎక్కడ అయితే అక్కడ మనము ప్రకృతిని చెట్లను నాటుతాం.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు కూడా అదే అలానే క్షమించమని కోరి ప్రకృతిని మళ్ళీ ఎక్కడెక్కడ అవుతుందో ఎంతో మంది మనము ఫేస్బుక్లో యూట్యూబ్లో చూస్తున్నాము. ఎంతో మంది ఏజ్డ్ పర్సన్స్ అయినా కూడా వాళ్ళు ఎన్నో కోట్ల చెట్లు నాటి ఒక అడవినే తయారు చేసినారు.
ఎస్.
అలా వాళ్ళు ఆదర్శంగా మనకంతా ఉన్నారు. ఇప్పుడు ఎక్కడన్నా నిరవలేదు అన్నప్పుడు కొట్టేసినప్పుడు కూడా ఆ ప్రకృతికి మాతకు సారీ చెప్పేసి మనకు మళ్ళీ ఎక్కడ అవుతుందో అక్కడ మనం చెట్లు నాటేసి మనము ఆ ప్రకృతిని అభివృద్ధి చేయొచ్చు.
Yes. Correct madam.
మన తప్పులు మనం సరిదిద్దుకొని మళ్ళీ సరి అయిన మార్గంలో ప్రయాణించడమే ఈ ఆత్మ జ్ఞానం చెప్తుంది.
అంతే. ఇది. అవునండి. Super. Correct madam. Madam మీకు ఇంకొక అడిగే ఆఖరి ప్రశ్న ఏంటంటే, చాలామందికి అడుగుతున్నారు నో మెడిసిన్ నో డాక్టర్ అని మెడిసిన్ మెడిటేషన్ చేస్తే. ఇది ఇప్పుడు నిజంగా చాలామంది ఎన్నాళ్ళ నుంచో సాధన చేసినా కానీ కొన్ని విషయాల్లో ఫీవర్ వస్తున్నప్పుడు, లేకపోతే ఇంకో చోట, లేకపోతే చెప్పుకోలేని చిన్న చిన్న డిజీజ్ల వల్ల టాబ్లెట్ వేసుకుంటే కానీ క్యూర్ అవ్వదు అనే పరిస్థితి ఉంటుంది. మరి అలాంటి సిచ్యువేషన్లో టాబ్లెట్ వేసుకోవచ్చా, వేసుకోకూడదా?
ఇప్పుడు మనకు జ్ఞానం ఉన్నప్పుడు టాబ్లెట్ లేకుండా క్యూర్ చేసుకుంటారు. ఇప్పుడు మనకు అంతగా ఇంకా అంత జ్ఞానము లేనప్పుడు మనము టాబ్లెట్లు కొన్ని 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 టైంలో వేసుకున్నా తప్పు లేదు. మనం ఎదిగినాక ఇప్పుడు మనము చిన్న మేము ఉదాహరణ చెప్తాను. చిన్న పిల్లలకు మనము ఎప్పుడు జవాబుదారి ఇస్తాం వాళ్ళకు, వాళ్ళు ఎదిగినాక ఎలా ఇంటి బాధ్యత ఇస్తామో అలానే మనము ఈ చైతన్య జ్ఞానంలో ఎదగాలి. అప్పుడు ఏ మందులు లేకుండా మనము అన్ని అనారోగ్యాలను సం- నేను ఇప్పుడు చెప్తుంది కదా, నా అనుభవమే చెప్పినాను కదా, ఎన్- అన్ని సమస్యలు ఇప్పుడు మనం ఏ అనారోగ్యం వస్తే నోటిలో ఎలా ఔషధం వేసుకొని క్యూర్ చేసు అది క్యూర్ అనుకుంటున్నాం కానీ తాత్కాలికంగానే క్యూర్.
హ్మ్.
ఆ పరిపూర్ణంగా మూలం నుంచి అది పోవాలి అంటే మనము ఈ జ్ఞానం వలనే, ఈ ధ్యానం వల్లనే పరిపూర్ణంగా నిర్మూలన చేసుకోవచ్చు.
ఓకే.
భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినాడు కదా, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని.
దగ్ధ కర్మ.
ఆ జ్ఞానం వలన మనం ఎంత చెడు కర్మ చేసినా దగ్ధం అవుతుంది అని.
యెస్.
అలా మనము ఈ జ్ఞానం వచ్చినాక మనం ఏం చేస్తామంటే ఆ తప్పు దారిలో పోకుండా మళ్ళీ సత్యమైన దారిలోనే ప్రయాణించి ముక్తి పొందుతాము. అందుకే ఇప్పుడు ఒకేసారి మీరు మందులు ఈడ్చాలంటే భయం ఉంటుంది అందరికీ.
ఒక్క నిమి ఒక్క
ఆ, ఈ ఆత్మజ్ఞానం మనము చక్కగా ధ్యానం చేసి ఈ ఆత్మజ్ఞానాన్ని ఏ, వ- మార్గం పయనించేంత వరకు మళ్ళీ తీసుకోవచ్చు, ఇంకా తప్పదు. మళ్ళీ ఏమైనా మళ్ళా సమస్య వస్తే కష్టం కదా.
హ్మ్.
అంటే ప్రయత్నించాలి. అంటే ఈ ధ్యానం అంటే అనారోగ్యాన్ని పరిశీలన ఒక్కటే కాదు, ఈ చైతన్యం గురించి తెలుసుకోవడానికి, ఈ విశ్వం గురించి తెలుసుకోవడానికి ఎంతో ఉంది ఈ ధ్యానము వలన, జ్ఞానం వలన శక్తిని.
ఓకే.
స్టార్టింగ్ ఉండేవాళ్ళు తీసుకోవచ్చు.
Okay madam. Okay madam. Okay madam. మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించి మంచి సందేశాలు అందించినందుకు మా ఎన్ఎంసి ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు madam.
Thank you sir, thank you. Nature pyramid channel వాళ్లకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఆ, నా అనుభవాలు చెప్పే అవకాశం ఇచ్చినందుకు గురువు గారికి, తల్లిదండ్రులకు, ఈ జన్మ ఇచ్చిన తల్లిదండ్రులకు, నా ఈ పరమాత్మకు, ప్రతి ఒక్కరికి కృతజ్ఞత.
మరి Thank.